మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగా బ్రదర్ Nagababu ఇటీవల Allu Arjun ని ఉద్దేశించి చేసినటువంటి Tweet సంచలనగా మారిన సంగతి తెలిసిందే. Allu Arjun ప్రచార కార్యక్రమాలలో భాగంగా వైసీపీ అభ్యర్థి శిల్ప రవికి మద్దతుగా నంద్యాలలో ప్రచార కార్యక్రమాలను నిర్వహించిన సంగతి తెలిసిందే. దీంతో Nagababu Allu Arjun పరోక్షంగా చేసినటువంటి Tweet సంచలనగా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడు మావాడు అయిన పరాయి వాడే, మా పక్కన ఉంటూ ఇతరుల కోసం పనిచేసేవాడు మా వాడే అంటూ ఒక పోస్ట్ చేశారు. Allu Arjun పేరు ప్రస్తావనకు తీసుకురాకుండా Nagababu ఈ విధమైన పోస్ట్ చేయడంతో తప్పనిసరిగా ఈ పోస్ట్ Allu Arjun ను ఉద్దేశించి చేశారని అందరూ భావించారు. దీంతో Allu Arjun అభిమానులు సోషల్ మీడియా వేదికగా Nagababu తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు. అల్లు రామలింగయ్య లేకపోతే Chiranjeevi ఉండేవారు కాదు, మీరు కూడా ఉండేవారు కాదు అంటూ చాలామంది ట్రోల్ చేశారు. ఇలా సోషల్ మీడియాలో ఆయన గురించి వస్తున్నటువంటి ట్రోల్స్ దెబ్బకు Nagababu ఏకంగా ట్విట్టర్ డీయాక్టివేట్ చేశారు. అయితే Nagababu తిరిగి ట్విట్టర్ లో యాక్టివ్ అవుతూ మరో పోస్ట్ చేశారు. నేను నా Tweet ను డిలీట్ చేశాను అంటూ మరో పోస్ట్ చేశారు. ఇలా Nagababu ఈ Tweet డిలీట్ చేయడంతో Nagababu బన్నీ విషయంలో తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టే అంటూ పలువురు ఈ Tweet పై కామెంట్స్ చేస్తున్నారు. మరి Nagababu ఈ Tweet చేయడంతో ఈ వివాదం ముగిసినట్టేనా, లేదంటే ఇలాగే కోల్డ్ వార్ కంటిన్యూ అవుతుందా అనే విషయానికి తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.